నేను ఒక 60 గ్రామ్స్ ఆయిల్ పోసాను ఫ్రెండ్స్. దీంట్లో ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 మీడియం ఆనియన్స్, ఒక 15 మిర్చి వేసుకుంటాను. ఫ్రెండ్స్, ఒక 1 స్పూన్ పసుపు వేసుకున్నా, ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూను సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక 4 ఎగ్స్ పగలగొడదాం ఫ్రెండ్స్. నేను గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 4 ఎగ్స్ ఇందులో వేసుకుంటాను. దీనిపైన క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుందాం కదా, దీన్ని చిన్నగా ఇట్లా మర్రేసుకుందాం ఫ్రెండ్స్, తిప్పేసుకుందాం. వీటిని ఇంకొక 2 మినిట్స్ అటు సైడ్ కూడా ఉడికించుకుందాం. వన్ సైడ్ ఉడికింది కదా, ఇంకొక సైడ్ కూడా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. నేను దీంట్లో క్యాప్ తీసుకొని ఒక హాఫ్ కేజీ టమాటా వేసుకుంటాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీ టమాటా వేసుకొని నేను ఇంత ముందుకు అందులో 1 స్పూన్ సాల్ట్ వేసాను కదా, దీంట్లో ఇంకొక 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని ఒక 2 స్పూన్స్ కారం పొడి వేసుకొని క్యాప్ పెట్టుకొని దీన్ని కలపకుండా ఒక్క 2 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్, గ్యాస్ సిమ్లో ఉంచుకొని. ఫ్రెండ్స్, ఒకసారి క్యాప్ తీసుకొని ఉడికించుకుందాం, ఒకసారి కలుపుకుందాం.
ఇలాగే క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఎగ్స్ ఇలా ఉడకబెట్టుకొని ఇట్లా కాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కర్రీ అనేది ఎగ్స్ లోపలికి వెళ్తే ఎగ్ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా చుట్టూ కాట్లు పెట్టుకోవాలి అన్ని ఎగ్స్. ఫ్రెండ్స్, ఒకసారి క్యాప్ తీసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వన్ స్పూన్ మసాలా వేసుకుందాం. వేసుకొని ఇంతకుముందుకు ఉడికించుకున్న ఎగ్స్ కాట్లు పెట్టుకొని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని ఇలా స్లోగా కలుపుకోవాలి. ఇది నిదానంగా ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. దీన్ని క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ మసాలా అంతా ఎగ్స్కి అంటేటట్టు ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టి గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఉడికించుకుందాం. ఒక్క 5 మినిట్స్ 10 మినిట్స్ ఇట్లా గ్యాస్ సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కర్రీ చూసుకుందాం. ఫ్రెండ్స్, కర్రీ ప్రిపేర్ అయింది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా కర్రీస్ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.